ఉద్యోగులకు గుడ్ న్యూస్ అందిస్తున్న ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి bank of india తాజాగా కస్టమర్లకు తీపి కబురు అందించింది. కొత్త అకౌంట్ సేవలు అందుబాటులోనికి తీసుకువచ్చింది. ఉద్యోగుల కోసం కొత్త శాలరీ అకౌంట్ లభిస్తుంది. దీనివల్ల ఉచిత బెనిఫిట్స్ పొందవచ్చు. Bank of India salary plus account scheme కేవలం ప్రభుత్వ రంగ ఉద్యోగులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఈ ఖాతా తెరిస్తే కోటి వరకు ఉచిత ఇన్సూరెన్స్ ప్రయోజనాలు పొందవచ్చు. బ్యాంక్ ట్విట్టర్ వేదికగా ఈ విషయాన్ని వెల్లడించింది. ఉద్యోగులు ఈ బ్యాంక్లో ఈ శాలరీ అకౌంట్ ఓపెన్ చేస్తే ఉచితంగానే 30 లక్షల వరకు యాక్సిడెంటల్ డెత్ కవర్ లభిస్తుంది. అదే విమాన ప్రమాదం సంభవిస్తే కోటి వరకు ప్రమాద బీమా వర్తిస్తుంది. ఇవే కాకుండా ఇతర బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. శాలరీ అకౌంట్లో 2 లక్షల వరకు ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ లభిస్తుంది. ఏడాదికి 100 చెక్స్ ఉచితంగానే అందిస్తారు. అలాగే ఉచిత గోల్డ్ ఇంటర్నేషనల్ క్రెడిట్ కార్డు లభిస్తుంది. డిమాట్ అకౌంట్పై MAC ఛార్జీల నుంచి మినహాయింపు పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వినాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.